ఏ రమా రా, నీ స్టోరీ చెప్తూ కానీ. లవ్ స్టోరీ చెబుతుంది. మేము మంచి మూడ్లో మాట్లాడుకుంటున్నాం, డిస్టర్బ్ చేసి పడేసా. నీ ఫోన్ తోటి డిస్టర్బ్ అయిపోయింది. రా, యాడికి పోతున్నావు?
అన్నం పెడదాం కదా.
రా,
అన్నం అన్నం పెట్టాలి.
అన్నం పెట్టు. గడియ గడియలోన హాయ్ గణేష్, గుడ్ మార్నింగ్. తిన్నా నేను, నువ్వు తిన్నావా? రమా రా, నీ స్టోరీ చెప్దు కానీ.
కూర తాలిపోతురే కదా.
కూర తర్వాత చేసుకుందాం రా, నీ లవ్ స్టోరీ చెప్దు కానీ. రామయ్య.
ఇప్పుడు అన్న వాళ్ళ మీకు రమ్మన్నారా?
హాయ్ కరణ్ గారు, హాయ్.
అన్నయ్య రమ్మన్నారా? పోతారా?
రికార్డు పెట్టు, వస్తాం సార్ అన్న.
వాడిని కూర్చో, వాడిని పిలుస్తాను మేము.
హైదరాబాద్ అండి.
శని పోయిన అన్న వస్తాం సార్ అన్న. వద్దు, నేను స్టేషన్ పిలిచి నేనే ఫోన్ చేస్తాను. వాడు స్టేషన్ కూర్చోబెట్టి నేను ఫోన్ చేస్తాను.
Silky hi. ఓ silky నిద్రపోలేదంట. సిల్కీ మాట్లాడవా? దీని పేరు సిల్కీ. సిల్కీ
Jyothi పాగలైంది.
ఎస్, పాగల్ అయిపోతిని నేను.
పాగలైంది.
పాగల్. సీనుగాడి మాటలని నేను పాగలైపోతుని రా నాయనా నాయనా నాయనా. దాన్ని ఏదో అంటారు కదా నాయనా నాయనా అని, దాని ఏంటో గుర్తు రావట్లేదు. ఎస్, చాలా క్యూట్గా ఉంది. ఇంకొక సిల్కీ ఎడిపోయింది వదిన? ఇక్కడ ఒకటే కనిపిస్తుంది, రెండు ఉండాలి కదా.
సాయిరామ్ సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ అనాలి. ఆకలితో నువ్వు వస్తుంటే నీ దొక్క నిండిపోయేరా. గుణశేఖర్ గారు హాయ్. నో. సాయి కిరణ్ గారు హాయ్. కృష్ణారెడ్డి, కృష్ణకాంత్ రెడ్డి గారు హాయ్. నో. వెంకట గారు వెరీ గుడ్ మార్నింగ్ అండి. నేను టిఫిన్ చేశాను, టీ తాగాను, మీరు తిన్నారా? అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిన్నా నేను, మీరు తిన్నారా? నారాయణరావు గారు హాయ్ అండి. ప్లీజ్ లైక్ చేయండి. లైవ్ ఫస్ట్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాది ఇక్కడ హైదరాబాద్ అండి.
అన్న రీల్స్ చేస్తున్నా.
రామా రా.
వస్తున్నా పిల్ల.
రమాని చూడగానే పోయింది నా మతి, అదో గతి.
బాగాలేదా?
పాగలైపోయా.
రమ బాగాలేదా? బాగాలేక మతిపోయిందా?
రమ సూపర్ ఉంది, సూపర్.
బాగాలేక మతిపోయింది.
లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
గోడ బాగున్నదంట, వైర్లు బాగున్నాయి.
వైర్లు బాగున్నాయా? పట్టుకుంటే లోపల వచ్చే కరెంటు కూడా బాగుంటుంది.
అయితే మా అన్న తిడితే ఇప్పుడు నీకు ఖుషా?
వాడికి నేనిచ్చా.
దండి చెట్లు లేదు.
సర్లే, ఏం కూర?
పప్పుచారు.
పప్పు చారు.
కారం ఉంది కదా, నువ్వు కారం తిను.
పంచ్. అవును, వైర్లు బాగున్నాయి, అందులో పట్టుకుంటే కరెంట్ కూడా బాగుంటుంది. లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
మీరు ఇంటికి పోయినా తిట్టుకొని తిట్టుకున్నాడేమో అంటున్నా నేను. హైదరాబాద్ పోయి ఇంకా వాళ్ళు వస్తారని తిట్టుకొని ఉండాలేమో వాడు అనుకుంటా.
రాను అనుకున్నాడు.
ఎస్ఆర్ స్కూల్ గారు హాయ్ అండి. మీద ఎవరు అక్క? ఎక్కడ వైర్లు నాయనా, వైర్లు వైర్లు నాయనా, నా నెత్తి మీద వైర్. దీన్ని కరెంట్ బాక్స్ అంటారు, బాక్స్. ఉమాకాంత్ గారు హాయ్ అండి, ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి అని అడుక్కోవాలా? ఓకే, అడుక్కుంటున్నా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు చేయండి. చూడండి, లైక్సే రాలేదు. మీది ఏరియా ఎక్కడన్నా? మాది Hyderabad. No no no. Hi Ganesh, చెప్పు తమ్ముడు. Very happy morning. Bharat మాతాకి జై. హ్యాపీ దివాళీ మీకు కూడా. పార్వతీపురం ఆంధ్రప్రదేశ్ అంట. మంద్యం, మంద్యమా? Manyam Andhra Pradesh. Keep smiling. He you have great day అక్క. Thank you bro Surender, thanks a lot. Advance happy Diwali.
ఫిఫ్త్ లైకే కనిపిస్తుంది, సిక్స్త్ లైక్ కనిపించట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సుధీర్ హాయ్.
అన్న పోనీ.
బాబు గారు హాయ్. సుధీర్ నువ్వు లైక్ చేసావా? Thank you, thanks a lot. Annapurna madam అంట.
ఆ డ్యూటీల గురించి ఆయన డ్యూటీ చూడదు.
వాళ్ళ ఆయనకి లేదు ఆమెకు లేదని చెప్పు.
ఎవరికి ఊగే మీద వేసుకునకుండా ఇక సపదాకుండా ఇక ఎవరికి చేసి ఏం లాభం?
డ్యూటీలు డ్యూటీలు
పెట్టాను అన్న పాలు.
వద్దక్క అసలు నాకు
ఆమె అసలుకే కళ్ళు చిదంబరం గాడిలాగా కళ్ళు ఇట్టిట్టు చూస్తుంటుంది.
చాయ్ పెట్టున్నా మరి? చాయ్ చాయ్.
ఏమొద్దు, కొంచెం గ్యాప్ ఉంది, కడుపు ఖాళీ ఉండాలి.
మీరు ఏం తినండి రేపు మీరు?
Hi bro.
ఎందుకు ఇక్కడ వాటర్ పోయేస్తలేవా వాళ్ళకు?
Raghu hi bro, నేనైతే చాలా చాలా బాగున్నాను. Thank you for supporting. అందరూ మంచిగా రెస్పెక్ట్గా అక్క అని మాట్లాడుతున్నారు. Thanks నా తమ్ముళ్ళందరికీ thanks a lot. Please మన ఛానల్ని లైక్ చేయండి బ్రో, సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో.
ఏందో బందరాలు హైదరాబాద్ పోయింది రాదు మళ్ళా.
పోయింది అనుకున్నాడు, పోయింది అనుకొని చేసిండు వాడు. రాడు కదా వీడు ఏం చేస్తాడు?
కూర్చొని ఊరుకోలేక డ్రెస్ ఇది పీకేశాను.
ఇంటికి కాలు పట్టించారన్నమాట. పోయిందన్నా కాలు పట్టుకోవాలి.
షఫా ఏమనాలి?
భోజనం కానీ
Hi bro, anyways good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలా చాలా బాగుండాలి. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వంశీ గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు, బాగున్నారా?
పెట్టనా?
నీళ్ళు
చెప్పేశాను నేను కూడా హాయ్ హలో అని.
కూర్చున్నా. ఏం కాదు, అసలు బాడుకోవాలి. ఆనికి ఎంతమంది తిడతారు కదా, వాడు మనకు ఒక్కరోజు తింటే
మహమ్మద్ గారు హాయ్, ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వానికి అనుకోవాలి.
అన్నాడు ఒకసారి ఒక ఊరు ఫోన్ చేసిన
షఫీ మహమ్మద్ గారా,
వాడు మీరు పోయిండ్రు అనుకున్నారు. వాడు
ప్లీజ్ మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి.
చిన్న పోలేదు, రమ్మంటే వాడు రాలేదు కదా. పోయిండొచ్చు కదా అని నిన్న వెళ్ళకూడదు తీసుకోవచ్చు.
హాయ్ సూర్య, నమస్తే, ఎలా ఉన్నారు, బాగున్నారా?
మనిషిని ఫోన్ చేసి చెప్పింది ఎవరైనా
ప్లీజ్ లైక్ చేయండి. లైక్ ఓకే, thank you అండి మహమ్మద్ గారు లైక్ చేసినందుకు thanks a lot.
లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంట్లో అంటే మా కొడుకు అంటున్నాడు వాడు, గలీజ్ మాకు ఎవరి ఇంట్లో ఉండి నువ్వు నాటకాలు చేస్తున్నావు రా నాకు.
చూడు, ఖాళీగా కూర్చొని డ్రెస్ కొన్నది పీకేసేసాను. నేను తిన్నాను మహమ్మద్ గారు, మీరు తిన్నారా?
వానికి ఏమన్నా టైం పడితే వాడు ఎవరి ఇంటికి పోడా? వాడు ఎవరి ఇంటికి పోడా?
ఇంకా అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ దివాళీ. అమ్మా రమా, అడ్వాన్స్ హ్యాపీ దీపావళి శుభాకాంక్షలు.
ఓ thank you, same to you baby. నువ్వు ఏడుస్తున్నావు నవ్వుతున్నావు నాకు అర్థం కాదు.
Today what cooking? సరే, ఈరోజు ఏం వండుతున్నావు? టుడే what cooking అని అడుగుతున్నారు.
మిరపకాయ బజ్జీలు, Mutton fry.
Mutton fry.
మిరపకాయ బజ్జీలు, మటన్ fry.
Mutton fry
బజ్జీలు అని అలా చండాలంగా మిరపకాయ బజ్జీ,
మాకు రాదు అట్లామా, బజ్జీ గజ్జి మాకు రాదు.
మిరపకాయ బజ్జీ మటన్ కర్రీ అంట.
బజ్జీలు
సిద్ధు హాయ్. హెడ్ కర్రీ కాదు, హెడ్ కర్రీ అంటే తలకాయ కూర లేదా?
లేదు లేదు,
లేదంట తలకాయ కూర.
చాలా హుషారున్నా జ్యోతి.
సిద్ధు గారు గుడ్ మార్నింగ్ అండి. వినిపిస్తుందండి సుధాకర్ గారు, మీ మాటలు మాకు వినిపిస్తున్నాయి. రమ్య గారి మాటలు కూడా వినిపిస్తున్నాయి.
అదే అదే వినిపియను
లోహిత్ సూర్య గారు హాయ్.
ఒక లైక్ ఉంటే.
బాగున్నాయా? బాగుంటాయి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మహమ్మద్ గారు. షికావత గుడ్ మార్నింగ్. Good morning. మబ్బు పట్టింది రమా, వర్షం వచ్చింది అనుకుంటా.
వస్తుందా?
వస్తుంది, తూనీగలు వస్తున్నాయి, మబ్బు పట్టింది.
వస్తా జ్యోతి.
తూనీగా తూనీగా ఎందాక పరిగెడతావే రావే నా వంక.
ఓకే, మీకండి ఎండ విపరీతంగా కాస్తుందా? మాకు ఇక్కడ ఎండ కాయట్లేదు, బట్ మబ్బు అయితే పట్టింది. వెంకీరావు గారు హై. హైదరాబాద్ అండి. మస్తు వస్తుంది, ఎండ మస్తు వస్తుంది. అదిగో మళ్ళీ ఇంతలోకే ఎండ వచ్చింది. ఏమొద్దు నీకు, వంట వద్దా, వర్షం వద్దా? ప్లీజ్ లైక్ అయితే కొట్టట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. హైదరాబాద్ నుంచి అండి. ఇదో వైట్ క్యాట్ చూడు ఎంత క్యూట్గా ఉందో. ఏ సిల్కీ ఇటు చూడు, సిల్కీ చూడమంటే చూడకుండా పోతుంది, చూడట్లేదు వెళ్ళిపోతుంది. నా మాటలు దానికి లెక్కలేదు, వినట్లేదు. Hi Naresh, hi, hello. Like చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాగరాజు హాయ్ అక్క, గుడ్ మార్నింగ్. చాలా చాలా బాగున్నారు. Thank you for like తమ్ముడు. I'm fine. అవును, మంచి స్టెప్స్ నేర్పిస్తున్నాడు వాడు, కొరియోగ్రాఫర్ అనమాట. స్టెప్స్ అలా వెయ్యాలి, చూడండి, నేర్చుకోండి. Thank you bro like చేసినందుకు. జయ హాయ్ జయ, షార్ట్ కట్లో జయ అంట. జయరాముడా, కన్నయ్య కాదమ్మ వీడు. లేదు బాబు, నీకు కూడా లేదు కదా. ప్లీజ్ లైక్ చేయండి. బాబు కాదు అది పాప, కుమారి. లేదు కుమారి, నీకు కూడా లేకే కదా నువ్వు చూస్తున్నావు. ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విష్ణురెడ్డి గారు హాయ్.
అవును, నీకేమన్నా ప్రాబ్లమా? ప్రాబ్లం ఉంటే వెళ్ళిపో. తిన్నా. ఎస్, ఆ కుమారికి అందరికీ లైవ్లో ఇదే పని. నీకు ప్రాబ్లం ఉంటే నువ్వు వెళ్ళిపో. నీకు ప్రాబ్లం ఉంటే నువ్వు వెళ్ళిపో, అంతే. నేను నిన్ను ఫోర్స్ చేశానా చూడు అని. ఏ ఊరు పాప? హాయ్ బాస్. గోపాలకృష్ణ గారు హాయ్ అండి, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏమి సత్యం, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసావా? Thank you. మీ తాతను అడుగురా చేస్తారు. నమస్తే వదిన, thank you. Ramarao గారు హాయ్. గోపాలకృష్ణ గారు లైక్ చేసినందుకు thank you. Gajuwaka Satish గారు hi, thank you for like. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు పేరు పేరున. రామారావు గారు హాయ్ అండి, సబ్స్క్రైబ్ చేశారా? Thank you. మీది ఎక్కడ? నాది హైదరాబాద్ అండి. వదినా మీది ఎక్కడా? హలో రమా, మీది ఎక్కడా?
మాది ఎలుగోయండి.
అవునా? మీ అమ్మగారిది ఎక్కడా?
మా మమ్మీ వాళ్ళది బీదర్ డిస్టిక్, జహీరాబాద్ తాలూకా, ఇది ఔరాద్ తాలూకా అండి.
మీ మమ్మీ వాళ్ళది బీదరా? అక్కడ ఇసుక అమ్ముతారా? ఇసుక.
Yes.
అందుకే పాపం ఆలీ గారు అక్కడి నుంచి ఇసుక మోసుకొచ్చుకునేవారు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మాకైతే హైదరాబాద్, మేము ప్రజెంట్ మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చాము, అక్కడి నుంచి మాట్లాడుతున్నాము. ఫోన్ వస్తుంది madam. Thank you for like. Yellamma గారు హాయ్. నేను తినేసానండి, మీరు తిన్నారా? హరి గారు హాయ్. ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thanks a lot. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ దివాళీ. టపాసులు కాల్చేటప్పుడు జాగ్రత్త, దూరంగా ఉండండి. Vishwanth Reddy hi bro, like చేసావా బ్రో? Thank you bro. Rama మన్నొచ్చాడు, అన్న వచ్చారు.
నేను నడుచుకుంటూనే వచ్చానా?
అరుగో అక్కడ ఉన్నారు చూడు గేదెల దగ్గర. ఏం బాబు, మాది హైదరాబాదు. ఎక్కడ పాప మీదే? ఎందుకు బాబు నీకు? బాగున్నానండి, మీరు బాగున్నారా? హాయ్. మీ కోడి గుడ్డు పెట్టిందా? మా కోడి పిల్లని పెట్టింది. అమ్మో వస్తుంది, దగ్గరకు వస్తుంది. ఏంది ఇది?
ఏం లేదు, ఏమన్నది, ఏమన్నది.
నా దగ్గరకు వచ్చి నిలబడింది. నువ్వు పెట్టు. రాజేంద్ర గారు హాయ్ అండి. చేశానండి టిఫిను. మాది ఇక్కడేనండి. రామకృష్ణ గారు హాయ్. గణేష్ గారు నమస్తే. అన్నొచ్చిండు.
వస్తున్నా.
దా.